Gudivada to parish father doctor Louis Raju ఆధ్వర్యంలో బొమ్ములూరు గ్రామంలో ఆర్సీఎం నూతన దేవాలయ ప్రతిష్ఠా మహోత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మహాఘనత వహించిన విజయవాడ పీఠాధిపతులు తెలగతోటి జోసెఫ్ రాజారావు ప్రారంభించి పూజ సమర్పించారు. ఆయన మాట్లాడుతూ ఈ బొమ్మలూరు గ్రామంలో దాదాపు 30 కుటుంబాలు ప్రార్థన చేసుకోవడానికి, సంఘం బలపడటానికి దేవాలయం నిర్మించుకున్నారని, దేవాలయ నిర్మాణానికి ఆర్థికంగా సహాయం చేసిన స్థానిక ఎమ్మెల్యేకు, స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకులు గుత్తా నాని, ఇతర కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Gudivada parish 1 father Gujjula Michael, రూరల్లోని ఫాదర్లు, మర్యాదల సభ్యులు, మత పెద్దలు, స్థానిక సంఘ సభ్యులు పాల్గొన్నారు.
కావున ప్రియ సహోదరి సహోదరులారా, ఈ నూతన దేవాలయ ఆశీర్వాద శుభకార్యాన్ని దేవునికి సమర్పిస్తూ విశ్వాసంతో ప్రార్థించుదాం.
ప్రవలించని నీ రాకకై ఎదురు చూచుచు నాలో ప్రతి అణువణువు.
సెయింట్ జాన్ పాల్ the second గారి చిన్న ఆలయాన్ని వాళ్ళకి ఇనాగరేట్ చేశాం. ఈ ఆలయం ఈ ప్రజల నిమిత్తం ఒక చిన్న కథోలిక సంఘం ఉంది, 29 కుటుంబాల సంఘం. వాళ్ళు వాళ్ళ సొంత ప్రయోజన, వాళ్ళ సొంత ప్రార్థన కోసం దీనిని నిర్మించారు. వాళ్ళ సహకారం, అలాగే చర్చి నుంచి కొన్ని నిధులు ఇచ్చి, అలాగే శాసనసభ్యులు కూడా నాని గారు సహాయం చేశారు. ఈ విధంగా చర్చి నిర్మాణం పూర్తయింది. పూర్తయిన సమయంలో దీన్ని ఆశీర్వదించి ప్రభునికి అంకితం చేసి ఇక్కడ పూజ సమర్పించి ప్రజలందరినీ దీవించి అందరం ప్రార్థన చేసుకున్నాం. కాబట్టి మా అందరికీ చాలా సంతోషకరమైన రోజు. వాళ్ళకి ఒక ఆలయం ఉందంటే వాళ్ళకు కూడా చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఆదివారం అలాగే మిగిలిన రోజుల్లో ఇక్కడికి వచ్చి వాళ్ళు ప్రార్థన చేసుకోగలుగుతున్నారు ఇప్పుడు. అదేవిధంగా చక్కగా నిర్మించబడిన ఈ ఆలయం కూడా వాళ్ళందరికీ స్ఫూర్తినిచ్చి ఈ కుటుంబాలను ఒక మంచి కుటుంబాలుగా అందరూ తయారవుతారని, ఇక్కడ మంచి ఒక సంస్కారం ప్రారంభమవుతుందని మేము ఆశిస్తున్నాం.
అందుకని ఎవరైతే దీనికి సహాయం చేశారో, ఎవరైతే దీనికి తోడ్పడ్డారో వాళ్ళందరికీ నా ధన్యవాదాలు.
తిరువూరు పోలీస్ స్టేషన్లో ఏసీపీ మారగాని రమేష్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తిరువూరు నియోజకవర్గంలో సంక్రాంతి పండుగ సందర్భంగా ఎవరైనా కోడి పందాలు, జూదాలు నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని, సంక్రాంతి పండుగ అంటే సంప్రదాయబద్ధంగా జరుపుకోవాలి. ఈ కార్యక్రమం Tiruvuru circle inspector Sheikh Abdul Nabi, SI Padmarao పాల్గొన్నారు.
ఇక్కడ తిరువూరు టౌన్ పోలీస్ స్టేషన్లో స్థానిక సిఐ గారు నబీ గారు, అలాగే పద్మారావు స్థానిక ఎస్ఐ పద్మారావు గారు అందరూ కలిసి ఈ యొక్క ప్రెస్ మీట్ ఇస్తున్నాం. ముఖ్యంగా మరి ఈ మండల లెవెల్లో ఈసారి మండల లెవెల్లో ప్రతి మండలంలో కూడా ఎస్ఐ స్థాయిలో ఒక కమిటీ, జాయింట్ యాక్షన్ కమిటీని ఫామ్ చేస్తున్నాం. దాంట్లో SI headed by SI and concern MRO గారు ఉంటారు. అలాగే యానిమల్ హస్బెండరీ తరపున మండల అధికారి గారు ఉంటారు. ఇన్ కేసు మండల అధికారి గారు ఏదన్నా కొంచెం బిజీగా ఉన్నప్పుడు ఎన్జిఓస్, నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్ తరపున ఒక ఎన్జిఓ గారు, అలాగే ఒక ఇద్దరు కానిస్టేబుల్స్ విత్ వీడియోగ్రఫీ అండ్ ఫోటోగ్రఫీతో ఒక టీం ఫామ్ చేస్తాం జరుగుతుంది. వీళ్ళు ప్రతి విలేజ్లో కూడా వెళ్ళి అక్కడ ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు, కోడి పందాలు, పేకాట, గుండాట్లు ఏం లేకుండా చూసే బాధ్యత వీళ్ళది. అలాగే ప్రతి విలేజ్లో కూడా ఒక మానిటర్ కమిటీ అని చెప్పేసి కన్సర్న్ సెక్రటరీ, గ్రామ సచివాలయ సెక్రటరీ, అలాగే విఆర్ఓ, విఏఓ సమక్షంలో వాళ్ళు కూడా ఉంటారు. అలాగే డివిజన్ స్థాయిలో మరి ఆర్డీఓ గారు, అలాగే డిఎస్పి స్థాయి, అలాగే యానిమల్ హస్బెండరీకి సంబంధించినటువంటి డివిజన్ స్థాయి అధికారి కూడా డివిజన్ స్థాయిలో కమిటీ కూడా ఏర్పాటు చేస్తాం జరిగింది. మరి గత సంక్రాంతికి కూడా కట్టుదిట్టమైన చర్యలు తీసుకొని చాలా కేసులు కూడా నమోదు చేశాము. ముందు చర్యగా ఈ తిరువుకు సంబంధించి విస్తరణపేటలో 3000 కోడికత్తులు కూడా అప్పట్లో సీజ్ చేస్తాం జరిగింది. అలాగే కోడికత్తులు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ మీద కూడా దాడులు చేస్తాము. అలాగే ఎక్కడైనా బరులు ముందుగానే ఏదన్నా చేస్తే అక్కడ కూడా వెంటనే టీమ్స్ వెళ్ళి ఆ బరుల్ని కూడా ధ్వంసం చేస్తాం. అలాగే అక్కడే పోలీస్ పికెట్ కూడా ఏర్పాటు చేస్తాం జరుగుతుంది. ఈ రోజు నుంచి ఈ టీమ్స్ అంతా కూడా సమాయత్తం అవుతున్నాము. తర్వాత ఆల్రెడీ సెక్షన్ 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉంది సిటీలో. అలాగే ఎంఆర్ఓ గారి సమక్షంలో 144 సెక్షన్ కూడా ప్రొలాంగ్డ్ ఆర్డర్స్ కూడా ఈ రోజు తీసుకొని దాని యొక్క పర్యవసానం ఏంటంటే ఎక్కడ కూడా ఐదుగురు మించి ఎక్కడ గుమ్మిగూడకూడదు. గుమ్మిగూడి ఉండి పార్టిసిపేట్ చేస్తే కోడి పందాలు సెక్షన్ 188 ఐపీసీ కింద కూడా వాళ్ళు బాధ్యులు అవుతారు. అలాగే యానిమల్స్ అండ్ క్రూయల్టీ యాక్ట్ కింద ఐపీసీలో కొన్ని సెక్షన్స్ కింద కూడా వారిపై కఠినమైన చర్యలు తీసుకోం. కాబట్టి ప్రజలందరూ కూడా మాకు సహకరించి ఈ సంక్రాంతిని హ్యాపీ మూడ్లో చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. కఠినమైన చర్యలు ఉంటాయండి. Okay, thank you.
గత 7వ రోజు నుండి బాపట్ల మున్సిపాలిటీ పరిధిలో మున్సిపల్ కార్మికులు నిరవధిక సమ్మె చేపట్టారు. ఈ సమ్మెకు సంఘీభావంగా బాపట్ల మైనార్టీ అధ్యక్షుడు పఠాన్ రాజేష్ మాట్లాడుతూ పాదయాత్రలో మీరిచ్చిన హామీలన్నీ అమలుపరిచామని వారు కోరుతున్నారు. అంతేగాని గొంతెమ్మ కోరికలు కోరడం లేదని ఆయన తెలిపారు. Congress party office incharge Sagala Seelam కనీస వేతనం 26,000 చెయ్యాలని, మున్సిపల్ కార్మికులను పర్మనెంట్ చెయ్యాలని ఆయన తెలిపారు.
నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలని ఎస్టీ, ఎస్సీ, బీసీ మైనార్టీలు అధిక సంఖ్యలో ఉన్నటువంటి పారిశుద్ధ్య కార్మికుల్లో ఆయనకి కనబడటం లేదా అని అడుగుతున్నా నేను. మరి పదే పదే చెప్పే ముఖ్యమంత్రి గారు ఆలోచించుకొని ఈ పారిశుద్ధ్య కార్మికులకి సమాన పనికి సమాన వేతనం ఇచ్చి మమ్మల్ని ఆర్థికంగా, మా కుటుంబాల్ని ఆర్థికంగా ఆదుకుంటే మళ్ళీ మళ్ళీ మీకు రావాలని కోరుకుంటున్నాం మేము.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి, అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి. వర్ధిల్లాలి ఏఐటియుసి, వర్ధిల్లాలి ఏఐటియుసి, వర్ధిల్లాలి ఏఐటియుసి, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. 26,000 రూపాయలు జీతం వెంటనే ఇవ్వాలి.
కాంగ్రెస్ పార్టీ తరఫున మద్దతు ఇవ్వడానికి వచ్చాము ఇక్కడ. నా పేరు శీలం సాగర్ అండి. బాపట్ల జిల్లా కాంగ్రెస్ పార్టీ జిల్లా సెక్రటరీ ప్లస్ కార్యాలయం మొత్తం ఇన్ఛార్జ్ అండి. ఈ రోజున ఇక్కడ సమ్మె చేస్తున్న వాళ్ళు పారిశుద్ధ్య కార్మికులు ఉన్నారు, ప్లస్ మున్సిపాలిటీ ఇంజనీర్స్ ఉన్నారు. ఈ రోజున ఈ అవుట్ సోర్సింగ్ చేసే వాళ్ళైనా కానీ ఉదయాన్నే ఇంజనీర్స్ ఉన్నారు. ఉదయాన్నే 5 గంటలకు లేచి వాళ్ళు వెళ్ళి ట్యాప్ తిప్పాలి, వాటర్ వదలాలి. ఇలా చేసే టైంలో వాళ్ళు కరెంటు ఉన్నా లేకపోయినా ఎలక్ట్రీషియన్స్ అందరూ కూడా చేస్తున్నటువంటి సేవలు గుర్తించి ఈ యొక్క శానిటైజ్ చేసేటటువంటి ఈ కార్మికులను కూడా ప్రభుత్వం బాగా గుర్తించాలి. వాళ్ళు చేసేటువంటి పనిని గుర్తించి వాళ్ళకి పనికి తగ్గ వేతనం ఇవ్వాలని.
ఆ రోజున కేవలం పారిశుద్ధ కార్మికులే కరోనా కష్టకాలంలో మరి అందరికీ ఎంతో అండగా నిలబడ్డారు. ఈరోజు మరి బాపట్ల నగరం పెద్దదైంది. మరి విశాలమైన ఈ నగరంలో పారిశుద్ధ కార్మికులు మాత్రం పరిమిత సంఖ్యలోనే ఉన్నారు. వారి వెట్టి చాకిరీ చేస్తున్నారు. మరి తెల్లవారుజామున 3 నుంచి కూడా వారు విధుల్లో నిమగ్నమై ఉంటున్నారు. వారెంతో కష్టపడుతున్నప్పటికీ కూడా వారికి సరైన వేతనం లభించడం లేదనేది కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మా అభిప్రాయం. మరి ఈ నగరంని ఎంతో పరిశుభ్రంగా ఉంచుతున్నటువంటి వారికి వేతనం పెంచాలి, 26,000 రూపాయల జీతాన్ని ఇవ్వాలి, వారి ఉద్యోగాలను పర్మనెంట్ చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ Bapatla Congress party parliament incharge JD Seelam గారు, ఈ బాపట్ల కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు జేడి శీలం గారు కూడా మరి త్వరలో ఈ శిబిరానికి వచ్చి సందర్శించి మీ అందరికీ ధైర్యాన్ని ఇచ్చి మీ తరపున వారు పూర్తిగా పోరాటం చేస్తారని చెప్పి ఈ రోజున బాపట్ల జిల్లా కాంగ్రెస్ పార్టీ నుంచి తెలియజేస్తున్నాం.
మహిళా సమైక్య తరఫున రేణుకా గారు సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
మరి ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ పేరు పేరున.
బాపట్ల జిల్లాలో చీరాల పాపరాజు తోటలో ఉన్న రాఘవేంద్ర పబ్లిక్ స్కూల్ నందు ప్రిన్సిపల్ గవని మణికుమార్ ఆధ్వర్యంలో ముందస్తు సంక్రాంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు, సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ అంతరించిపోతున్న మన సంస్కృతి సంప్రదాయాలను ఈ విధంగా బయటకు తీసుకువస్తున్నామని, భోగి మంటలు వేసి పొంగళ్లు పొంగించి కోడి పందాలు వేయడం మన ఆనవాయితీ అని, ఇవన్నీ మర్చిపోయే ఏదో మొక్కుబడిగా సంక్రాంతి పండుగ చేసుకోవడం మన పద్ధతి కాదు అని తెలిపారు.
వాళ్ళకి, పిల్లలందరికీ రాబోయే సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి మన తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశంలో అనేక రాష్ట్రాల్లో జరుపుకునే పండుగ. ఉత్తరాదిని ఈ పండుగని రకరకాల పేర్లతో ఒక్కో రాష్ట్రంలో ఒక్కో పేరుతో పిలుస్తూ ఉంటారు. భోగి, సంక్రాంతి, కనుమ మూడు భాగాలుగా ఈ పండుగ జరపబడుతుంది. ముందుగా భోగి విశిష్టత తెలుపుకుందాం. ఈ భోగికి భోగి మంటలేసి ఆవు పేడతో పిడకలు చేసి ఆ పిడకల్ని భోగి మంటల్లో కాలుస్తూ అందరూ ఒక చోట చేరి గొబ్బిళ్ళు పాటలు పాడుకుంటూ చక్కగా సంతోషాన్ని వెదజల్లుతారు. అలాగే సంక్రాంతి పండుగ ఇది పితరులు పెద్దవాళ్ళకి చేసుకునే పండుగ, అట్లాగే రైతుల పండగ, అందరికీ ఇది పండగ. ఈ సంక్రాంతి పండుగకి కొత్తగా పంటలు చేతికి వస్తూ ఉంటాయి. ఉదాహరణ వరి, చెరుకు లాంటి పంటలు కొత్తగా చేతికి వస్తూ ఉంటాయి. ఈ కొత్త బియ్యం తొందరగా అలవాటు పడరు కాబట్టి వాటిని ముందుగా ఏం చేస్తారంటే నైవేద్యం పేరుతో భగవంతుడికి నివేదన చేస్తారు. తర్వాత కనుమ, అదే మొక్కనుమ. ఈ కనుమ పండుగ కేవలం అది పశువుల పండుగ. ఈ పశువులు సంవత్సరం మొత్తం ఎంతో వ్యవసాయదారులకి ఎంతో సహాయ సహకారాల నుంచి ఎంతో చాకరీ చేస్తాయి. వాటిని చక్కగా ఆ రోజు అలంకరించి వాటికి పూజలు చేస్తారు. ఇట్లా ఈ సంక్రాంతి పండుగ భోగి, సంక్రాంతి, కనుమ ఈ పండుగ ఈ మూడు పేర్లు 3 రోజులు దేశం మొత్తం అనేక రాష్ట్రాలు అనేక పేర్లతో జరుపుకుంటూ ఉంటారు. ఈ సంక్రాంతి పండుగ అందరికీ ఐకమత్యత కోసం అందరినీ ఒక చోట.
బాపట్ల జిల్లా చీరాల డ్రైనేజీ గెస్ట్ హౌస్ లో నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశంలో కాంగ్రెస్ పార్టీకి గత వైభవాన్ని తీసుకురావాలనే ఆలోచనతో అధిష్టానం ఆదేశాల మేరకు పార్టీ సీనియర్ నాయకులను పార్టీలోకి ఆహ్వానిస్తున్నాము. ఆ దశలో చీరాలలో కొంతమంది పార్టీ టికెట్ నాదే అని ప్రకటన చేయడం హాస్యాస్పదంగా ఉందని, ప్రస్తుతం ఒక పార్టీలో ఉన్న నాయకులు కనీసం పక్కనున్న వారికి ఒక మంచినీటి బాటిల్ను కూడా కొనివ్వలేరు. వారు కూడా పార్టీ టికెట్ తనదే అని చెప్పుకుంటున్నారు. ప్రస్తుతం వారున్న పార్టీలో అతనికి ఏమాత్రం గుర్తింపు లేదు. బాపట్ల ఎంపీగా జేడీ శీలంను రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగాను ఎన్నుకునే విధంగా కృషి చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు విజయ్ కుమార్, మేరిగ రమేష్ బాబు, దాసి పీటర్ రమేష్, పేర్ల బుజ్జిరాజు, ఎర్రాకుల శ్రీనివాసరావు యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారాలు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయడానికి మాజీ కేంద్ర మంత్రివర్యులు జేడీ శీలం గారు, జిల్లా అధ్యక్షులు గంటా అంజిబాబు గారు, అలాగే చీరాల కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి దేవరపల్లి రంగారావు గారి ఆధ్వర్యంలో పార్టీని బలోపేతం చేయడానికి అన్ని టౌన్ కమిటీలు కానీ, యువజన కాంగ్రెస్ కమిటీలు కానీ, SC ST BC minority cell కమిటీలు కానీ, మహిళా అధ్యక్షురాల కమిటీలు కానీ అన్నీ సమకూర్చుకొని 2015వ సంవత్సరం కాడి నుంచి ఇప్పటి వరకు తన యొక్క నిధులను ఉపయోగించి పార్టీని బలోపేతం చేయడానికి పేద బడుగు బలహీన వర్గాల వారికి తిండి లేని వాళ్ళకి తిండి పెడుతూ, బట్ట లేని వాళ్ళకి బట్టలు ఇస్తూ, అలాగే ఆర్థిక సహాయం చేస్తూ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తున్నటువంటి దేవరపల్లి రంగారావు గారికి చీరాల నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ టికెట్ అతనికి ఇవ్వాలని చెప్పేసి మా కమిటీ అందరి తరఫున కోరుతున్నాము.
చాలామంది వ్యక్తులు పార్టీలో రావటానికి ఏదో ఇంటికి పిలిచి తేనీటి విందిచ్చి మాకు ఎమ్మెల్యే టికెట్ కావాలా, పార్టీని బలోపేతం చేస్తామనేది చెప్పడం ఇది కరెక్ట్ కాదు. అట్లాంటి వాళ్ళు పార్టీకి వచ్చి బలోపేతం చేయడానికి ఎవరు ఇక్కడ ఇష్టపడతలేదు. పార్టీలోకి రండి, పార్టీని బలోపేతం చేయడానికి అందరూ కృషి చేద్దాం. టికెట్లు మట్టుకు ఎవరు అడగద్దు. 2015లో దేవరపల్లి రంగారావు గారు.
ప్రజలకు నా నమస్కారములు. మనం కాంగ్రెస్ పార్టీ 135 సంవత్సరాల నుంచి ప్రజా పార్టీగా, ప్రజల చేత ఎన్నుకోబడే పార్టీగా ఒక నియమ నిబంధనలతో నడుపబడుతున్న పార్టీ. అలాంటి పార్టీలో కొంతమంది అభ్యర్థులు నేనే ఎమ్మెల్యే అని చెప్పేసి పోస్టర్లు వేసుకోవడం, అదేవిధంగా కొంతమంది కాంగ్రెస్ పార్టీ చచ్చిపోయిందని చెప్పడం ఇది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే 2019లో చీరాల నియోజకవర్గం నుంచి దేవరపల్లి రంగారావు గారు పోటీ చేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు చీరాల నియోజకవర్గ ఇన్ఛార్జిగా దేవరపల్లి రంగారావు గారు ఇప్పుడు వరకు ఉన్నారు. అదేవిధంగా మా అధికార ప్రతినిధి, మా ఈ పార్టీ ఏదైతే హైకమాండ్ ఉందో ఆ హైకమాండ్ నిర్ణయం చేసిద్ది. ఎవరైతే పార్టీలో కష్టపడి పనిచేస్తున్నారో అది పార్టీకి ఎప్పుడెప్పుడు అప్డేట్ వెళ్తా ఉన్నాయి. అదేవిధంగా చాలామంది కొంతమంది పార్టీకి నష్టం కలిగే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళకి ఖబర్దార్, మేము ఒప్పుకునేదే లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి ఏ విధమైన నష్టం జరిగింది.
బాపట్ల జిల్లా వేమూరు మండలం కోడిపర్రు గ్రామ వాస్తవ్యులు నండూరి వెంకటేశ్వరరావు ధనకుమారి చిన్న కుమారుడు సుమన్ పుట్టినరోజు పురస్కరించుకుని రేపల్లె చిల్డ్రన్స్ హోమ్ లో ఉన్న పిల్లలకు, వృద్ధులకు కుటుంబ సభ్యులు అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా రేపల్లె చిల్డ్రన్స్ హోం నిర్వాహకులు మాట్లాడుతూ నండూరి సుమన్ పుట్టినరోజు సందర్భంగా మా ఆశ్రమంలో ఉన్న పిల్లలకు, వృద్ధులకు అన్నదానం నిర్వహించడం ఆనందదాయకమని, సుమన్ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకున్నారు.
అదేవిధంగా వాళ్ళ మిస్సెస్ మార్తమ్మ, మరి వీళ్ళందరూ కూడా మరి ఈరోజు మరి ఈ యొక్క కార్యక్రమాన్ని కనుల పండుగ, బర్త్డే కార్యక్రమాన్ని కనుల పండుగ జరపడానికి ఇక్కడికి వచ్చారు. మరి సుమన్ బర్త్డే పాట మనం అందరం పాడుకుందాం.
రెండు మాటలు చెప్తే చెప్పు. కార్తీక్
ఇగో ప్రస్తుతానికి
పెట్టండి, లెవెల్గా పెట్టండి, కావాల్సిన వస్తారు. ఆ లెవెల్లో పెట్టండి.
ఝాన్సీ అన్న దగ్గర నుంచో, ఎదురు నుంచో, కెమెరా.
ఏందా? కెమెరాలా ఉన్నాయి, రిపేర్లో ఉంది ఒకటి D40.
ఆ పిల్లకి ఇచ్చేసి నువ్వు అమ్మాయిని పట్టుకో, చేతులు కట్టుకో, బట్టి పెట్టి తర్వాత.
చిలకలూరిపేట సబ్ రిజిస్టర్ కార్యాలయానికి రిజిస్ట్రేషన్ కోసం వచ్చేవారు డాక్యుమెంట్ రైట్లను ఆశ్రయించవద్దని సబ్ రిజిస్టర్ తెలిపారు. ఎవరైనా ఉంటే డైరెక్ట్ గా వచ్చి రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చని, ఎవరు కమిషన్ అడిగినా జిల్లా ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయాలని సబ్ రిజిస్టర్ మీడియాకు తెలియజేశారు.
పబ్లిక్ డేటా ఎంట్రీ ఉంది, చలానాలు ఉన్నాయి, దాని ప్రకారం పబ్లిక్ తీసుకొచ్చి పెట్టుకోవచ్చు.
వాళ్ళు డాక్యుమెంట్ రైటర్లే 5 పాయింట్ ఇవ్వాలని అని చెప్పి ధైర్యంగా వసూలు చేస్తున్నారు. మీకు సాయంత్రానికి ఒక వ్యక్తి ద్వారా కలెక్షన్ చేసి ఆఫీస్కి వెళ్ళిపోతుంది అని చెప్పేసి.
డాక్యుమెంట్లు పబ్లిక్ డైరెక్ట్గా వచ్చి ప్రజెంట్ చేసుకోవచ్చు, డాక్యుమెంట్ రైటర్ల దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదండి.
అయితే ఎటువంటి రుసుము వసూలు చేయట్లేదు రిజిస్టర్ ఆఫీస్లో.
అదనంగా ఎవరూ చేయాల్సిన అవసరం లేదు.
ఒక వ్యక్తి ఉండి వసూలు చేస్తున్నాడు ఆఫీస్లో, ఒక వ్యక్తి చేసుకుంటున్నాడు అని చెప్పేసి బహిరంగంగా చెప్తున్నారు వాళ్ళు.
చలానా అట్లాంటి ఏమి లేవండి. ఏమన్నా ఉంటే మీరు పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళాలి.
పై అధికారులు కూడా. ఓకే.
ఈ వార్త ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.